South India Shopping Mall weddings and festive celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు మనతో ఉన్న guest Bigg Boss season nine contestant Harish, mask man Harish అతను మనతో ఉన్నాడు. ఆయనతో మాట్లాడి మనకి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ బిగ్ బాస్ సన్ జర్నీ ఈ నాలుగు వారాలు ఎలా నడిచింది, ఎలా గడిచింది, ఎన్ని ఆ, ఘట్టాలను దాటుకొని వచ్చారు, అసలు కంటెస్టెంట్లు అందరూ కరెక్ట్గా ఉన్నారా లేదా మాస్క్ మ్యాన్ని మాస్క్ వాళ్ళు తీసుకున్నారా, ఇలాంటివి మనకు తెలియని విషయాలు ఆ, ఈయన ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ హరీష్, ఆ, హరిత హరీష్ గారు, or mask man or Harish or నిజమైన మాస్క్ వేసుకున్న హరీష్ అని అన్న ఏమని పిలవాలి మిమ్మల్ని? యాక్చువల్
మీరు ఎన్నన్నా అన్నిటికీ సరిగ్గా సమాధానం ఇచ్చేస్తా. ఎందుకంటే
బీ ఫియర్లెస్ రాసుకున్న
బీ స్ట్రాంగ్. నేను ఏదైతే ఉందో అదే హుడీస్ నేను కొనుక్కున్నా.
ఆ. ఆ. అంటే వేసుకోవడం వేరు, కొటేషన్లు మోటివేషన్లు అన్నీ వేసుకోవడం వేరు.
ప్లాన్ చేసుకుని. అది లోపల ఉన్నది బయటకు మీ అందరికి కనపడాలి కదా.
ఆ,
యాక్షన్స్ రూపంలో కనపడితే అట్లీస్ట్ వర్డింగ్ రూపంలో కనబడుతుంది కదా.
ఆహా, అంటే మనం చేసేది ఎవరికి కనపడాల్సిన అవసరం లేదు.
అంటే ఏం కాదు, ఉంటేనే వచ్చేది.
ఆ, ఉందంటారు.
ఆ ఉంది, క- చూశారు కదా, ఇంకా చూస్తారు ముందు ముందు.
ఓకే, నేను ఇంట్రో చెప్తున్నప్పుడు ఒక ఒక మాట అన్- A hi hi.
సారీ పాపం, హ- హ- హాయ్ చెప్పలేదు. Hi, come on, bring it on, bring it on, bring it on, come on.
నేను ఇంట్రడక్షన్ చెప్తున్నప్పుడు మనతో ఉన్న అతను హరీష్ అన్న, అతను అని అన్న, ఏమన్నా ప్రాబ్లమా?
అంటే అదే చెప్తున్నా కదా, మీరు అతనని పిలవండి, ఏదన్నా పిలవండి, ఓకేనా. తర్వాత నేను అనేవి కూడా తీసుకునే కెపాసిటీలో మీరు ఉండాలి.
Okay done.
అదే చెప్పా కదా, మీరు ఒక మెట్టు దిగజారినప్పుడు నేను జారు బల్లాగా ఇంకా కింద దా జారుతా. కానీ అదేంటంటే ఆ డెకరం మెయింటైన్ చేయాలి కాబట్టి నేను ఇప్పుడు లైఫ్లో నేర్చుకుని నేర్చుకుంది ఏంటంటే పరిణితి అంటాం కదా, ఓకే. అదేంటంటే ఎవ్రీ లైఫ్ మ్యాటర్స్. మర్యాద ఇవ్వండి, మర్యాద పుచ్చుకోండి. అందుకని మీరు అని అందరూ సంభవిస్తున్నారు. నన్ను నువ్వనే ఏకవచనం సంభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. నాకన్నా వయసులో చాలా పెద్దోళ్ళు ఉండాలి, లేకపోతే నేనంటే చాలా అమితమైన ప్రేమ ఉండాలి, ఆ ర్యాపో రిలేషన్ ఫ్రెండ్షిప్ ఉండాలి.
ఓకే.
అవన్నీ లేనప్పుడు మీరు అనేది చాలా బ్యూటిఫుల్ ఉంటుంది రిలేషన్.
ఓకే, నువ్వు అంటే కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. యా, I will accept. ఎందుకంటే నేను అలాంటి పర్సన్స్ని చూశాను. లైక్ అమ్మాయిలు కొంతమంది ద్వారా నువ్వు అంటే ఫీల్ అయ్యే అమ్మాయిలు ఉన్నారు. కానీ అబ్బాయిలకి నువ్వు అంటే ఫీల్ అయ్యే అబ్బాయిలు నేను ఎప్పుడు చూడలేదు, నేను ఎప్పుడు కలవలేదు. ఫస్ట్ టైం మిమ్మల్ని కలుస్తున్నా. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే అతను అతనిలో తప్పు ఏంటో నాకు అర్థం కాల.
వారు ఇప్పుడు ప్రాబ్లం ఏమైపోయిందంటే ఇప్పుడు ప్రాబ్లం ఏమైపోయిందంటే ఇప్పుడు అక్కడ చెప్పడం కుదరదు.
ఇప్పుడు మీరు ఉమ్,
ఇప్పుడు చెప్తాను, ఒక థర్డ్ పర్సన్ మనం అడ్రస్ చేసేటప్పుడు మన దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం చదువుకుని పూర్తిగా తెలుగు రావట్లేదు, హిందీ రావట్లేదు, ఇంగ్లీష్ వచ్చి రావట్లేదు, ఏది వచ్చి రావట్లేదు, క్లారిటీ ఉండట్లేదు.
ఉమ్, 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 ఉమ్,
వారు, ఆయన, అర్థం కాల. అతను అగైన్ మళ్ళీ ఏకవచనం. ఇప్పుడు ఏం చేస్తా, అంత సీరియస్ కాంటెక్స్ట్ కూడా ఇప్పుడు అబ్జర్వ్, నేను ఆ బౌండరీస్ మెయింటైన్ చేస్తున్నట్టు వెరీ కాన్షియస్గా ఉంటాను కదా.
ఉమ్, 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 ఉమ్,
అది మనం కూడా మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది. అది చెప్పట్లాగా డిగ్నిటీ డర్టీయా, అది మన కాల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను డిగ్నిటీగా ఉందామని ట్రై చేస్తున్నా.
హ్మ్.
ఇంకోటి మీరు మ్, మీరు సంబంధించి మాట్లాడుతున్నా, నేను ఉదాహరణ చెప్తా.
హ్మ్.
ఈ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళటానికి నిజమైన కారకులు ఎవరైతే ఉన్నారో ఆయన పేరు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఆయన మా తమ్ముడు కొలీగ్, నాకు తర్వాత నాకు రూమ్మేట్ రెండు వేల ఏడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది I think అప్రాక్సిమేట్లీ.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి నాకు అంత చనువు, నాకు రూమ్మేట్ అయినా కూడా ఏ రోజు కూడా నువ్వు అనేది రాలేదు.
హ్మ్.
జగన్ మీరు ఇవాళ రోజుకి కూడా అలానే నువ్వు అని మాట్లాడే ఫ్రెండ్స్ నాకు కొంతమంది ఉన్నారు ఏకవచనంతో, తప్పలేదు చెప్పలే కదా ఆ రిలేషన్ ర్యాపో.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు జగన్ మోహన్, ఆయన పేరు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి.
జగన్ మో- మోహన్ రెడ్డి రెడ్డి మీరని పిలుస్తా ఇవాళ కూడా.
ఆయన జగన్మోహన్ రెడ్డి అని ఎలా అయితే అన్నారో అతను జగన్మోహన్ రెడ్డి,
ఉమ్. ఉమ్.
తప్పేంటి?
అది ఏమైపోయిందంటే చెప్పలా, కొంతమందికి రా మీద అభిమానం గౌరవం ఉన్నా కూడా మీరు దగ్గర ఉండిపోతే కొంతమంది నువ్వు వరకు వెళ్తుంది.
యాహ్! అండ్ ఇంకొకటి నాకు ఈ ఈ- ఇది చెప్పేటప్పుడు ఒక చిన్న క్లారిటీ ఇచ్చారు. ఆ, మీరు అనండి పర్లేదు, కానీ నేను అనాల్సి వస్తుంది అని అన్నారు కదా.
ఉమ్. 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 ఉమ్.
అంటే అది క్లారిటీ ముందే ఎందుకు ఇవ్వలేదు? అగ్ని పరీక్షలు ఎందుకు ఇవ్వలేదు?
ఇచ్చా కదా.
ఏమని?
అరే అసలు అసలు ఫస్ట్ నుంచి డే వన్ నుంచి అందరికీ క్లారిటీ ఉంది.
ఏమని? అతను కూడా అనొద్దు.
అరే అసలు ఫామ్ రాసినప్పుడు ఫామ్ లో కూడా ఉంది కదా. అంటే ఇప్పుడు అప్పుడు ఏం చేయాలంటే నేను ఒక పెద్ద ఆక్స్ఫర్డ్ డిక్షనరీ తెలుగు ప- ఏదైతే ఉందో పెద్ద బాల శిక్ష, చిన్న బాల శిక్ష, మధ్య బాల శిక్ష అని చెప్పి ప్రతి ఒక్కరికి ఈ అక్షరాలు మొత్తం మాల మొత్తం తయారు చేసి ఇవ్వాలి. అంత టైం లేదు కదా శివ శివ చెప్పండి మీరు.
Yeah.
So కాబట్టి ఆ మర్యాదపూర్వకమైన మాటలు అది మీరు మాట్లాడితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. అది చెప్పట్లా డిగ్నిటీ అండ్ డర్టీ అని. ఇంకో విషయం చెప్పాలి, ఒక గొప్ప ఆయన, పెద్ద ఆయన, మన ఇండస్ట్రీకి రెండు కళ్ళు ఒక కళ్ళు ఆయన.
Mm.
బ్రదర్ ఎలా ఉన్నారు మీరు?
Mm.
చూసారు కదా, అవునా కదా?
Mm.
ఆదర్శంగా తీసుకుని చాలా మంది ఉంటారు కదా.
Mm.
సో అలా కొంతమంది పెద్ద పెద్ద దిగ్గజాలను చూసినప్పుడు మనం కూడా ఏంటంటే ఒక డెకరం మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో లైఫ్లో నేర్చుకున్న లెసన్స్, ఎవ్రీ లైఫ్ మ్యాటర్స్, ప్రతి జీవి కూడా ఇంపార్టెంటే.
Mm. Mm. Mm.
చిన్న అని పెద్ద అని కాకుండా మీరు అని సంబోధించి మాట్లాడితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది రిలేషన్.
బాగుంది బ్రో.
Mm.
మీరు ఇంత రెస్పెక్ట్ ఇచ్చి ఇంత రెస్పెక్ట్ కోసం మాట్లాడుతున్నారు కదా, మరి నాగార్జున గారు ఇండస్ట్రీలో పెద్ద ఒక పెద్ద వ్యక్తి, ఒక host, Bigg Boss season host, ఆయన ముందు కాలు వేసుకొని కూర్చోవడం అది రెస్పెక్ట్ కా అంటే అన్- అక్కడ లేదా రెస్పెక్ట్?
పుష్ప సినిమా మీరు బ్యాన్ చేస్తారా?
పుష్ప సినిమాకి నాకు సంబంధం లేదండి బ్రో.
అదే సం- చాలా సం- అని మీకు అర్థమైపోయింది మ్యాటర్.
ఇప్పుడు నేను నేను అన్నది నేను మీ పాయింట్ నేను అన్న పాయింట్ ఏంటంటే, ఆహా, నాకు అర్థమైంది.
మీకు అర్థమైంది కదా మ్యాటర్. నేను డైలాగ్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు కదా.
నేను అన్న పాయింట్ మీది అంటే ఇప్పుడు నా నోరు నా ఇష్టం, నేను ఏదైనా అంటానని కూడా అనొచ్చు.
శివ అది కూడా ఆ, ఆ, నో నో శివ అక్కడ చూడాలి మీరు. సోఫా మీద కూర్చున్నప్పుడు మీరు కూడా హౌస్ లో ఉండి వచ్చారు కదా.
ఆ, ఆ.
సోఫా మీద కూర్చున్నప్పుడు ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు ఇనీషియల్ స్టార్టింగ్ స్టేజ్లో చాలా ప్లేస్ కన్స్ట్రెంట్ ఉంటుంది.
ఉమ్, Hmm. Hmm.
ఒక ఎడ్జ్లో కూర్చోవాల్సి వస్తుంది. మీ సుమన్ శెట్టి గారిని చూస్తే పాపం చాలా ఎడ్జ్లో కూర్చొని ఉంటారు.
ఉమ్,
రెండు, నాకు ఒక మెడికల్ కండిషన్ ఉంది.
Hmm.
ఓకే, మీకు తెలుసో లేదో, నాకు సర్జరీ అయిన తర్వాత నుంచి నా కాలు కింద కన్నా కూడా పైన ఇంక్లినేషన్లో ఉండాలి.
ఉమ్,
సో ఈ రీజన్, ఈ రెండు రీజన్స్.
Hmm.
మూడు, నేను ఇంకొకటి కూర్చునే కంఫర్ట్ బేస్ చేసుకుని కూర్చుట.
Hmm.
డిస్రెస్పెక్ట్ అనేది లోపల మనసులో ఏ మూలన కూడా ఉండదు నాకు.
హ్మ్.
అందరికన్నా ముందు సార్ రాగానే ఫస్ట్ లేచి నుంచునే వాళ్ళు వింటారు. కాబట్టి మీరు పాత ఫుటేజ్ ఎక్కడైనా సరే ఏ వీకెండ్ ఎపిసోడ్ ఓపెన్ చేసి చూడండి, తక్కువ నా కాలు కండిషన్ బాగోపోయినా నొప్పి ఉన్న ఫస్ట్ లే లేచి ఆ గౌరవం, మర్యాద, ఆ అభిమానం, ప్రేమ అనేది నా మాటల్లో నా చేతల్లో కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ వేరు వేరు రీజన్స్ వల్ల మనం కూర్చున్నప్పుడు డ్రెస్సింగ్, డ్రెస్ లేకపోతే కంఫర్ట్ వల్ల అలా కూర్చునే తప్ప అసలు కామి కాలేజ్ కూర్చుంటాం అనేది మన దౌర్భాగ్యం ఏంటంటే ఇండియాలోనే అది పట్టించుకుంటారు ఇవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అ- అభివృద్ధి చెందిన దేశాల్లో కామి కాలేజ్ కూర్చున్నావా, అలా కూర్చున్నా, ఇలా కూర్చున్నా ఇవన్నీ పట్టించుకోరు.
హ్మ్.
Very civilized and very developed countries.
హ్మ్.
Simple logic.
మీరే డెవలప్ అవ్వలేదు. ఇంకా ఆళ్ళ ఆళ్ళ గురించి మళ్ళీ మీరు ఎగ్జాంపుల్ చెప్పడం అతనంటేనే మీరు తప్పంటున్నారు.
డెవలప్ అయ్యాను కా- డెవలప్ అయ్యాను కాబట్టి కాలు మీద కాలేసి కూర్చున్నారు.
అక్కడేమో అతనేంటి ఏదైనా అనొచ్చు.
అ- అదే కాలు మీద కాలేసి కూర్చుంటాం చాలా బాగుంటుంది.
ఆహా! అంటే అక్కడ ఇంగ్లీష్‌లోని కొన్ని మామూలుగా డైరెక్ట్‌గా ఎఫ్ వర్డ్స్ వాడతారు.
ఉమ్.
అలాంటి వర్డ్స్ అ అంత డెవలప్ అయింది.
సి ప్రతి ప్రతి ప్రాంతంలోంచి ఉన్న బ్యూటీ తీసుకోవాలి, అవునా కాదా?
మీరు అతనంటేనే పట్టించుకో ఆ! అవును.
మంచిగా తీసుకోవాలి.
ఆ!
సో మంచిగా తీసుకున్నా కాబట్టి ఎఫ్ అనే వర్డ్ ఇక్కడ యూజ్ చేయట్లా, ఫారెన్ నుంచి ఎఫ్ తీసుకోవట్లా, ఓకేనా?
ఆ! హ్మ్. హ్మ్.
సివిలైజేషన్ ఎలా ఉంటుందో అక్కడ సివిలైజ్డ్ ఎలా ఉంటారని అది తీసుకున్నాను.
అంటే అక్కడ అన్నోన్ పర్సన్స్ కూడా హాయ్ చెప్పుకుంటారు. మంచిగా మాట్లాడుకుంటారు. జస్ట్ ఫ్రెండ్లీగా కలిసిపోతూ ఉంటారు.
మీకు ఒక విషయం చెప్పనా సార్, మీరు అడిగారు కదా ఇందాక, మీ కెమెరామ్యాన్ వచ్చి కెమెరా హెల్ప్ చేస్తున్నా ఎవరున్నా సరే thank you brother, thank you.
ఆ! హ్మ్.
నేను ఎంత డౌన్ టు ఎర్త్ ఉంటానో ప్రతి ఒక్కరిని ఎలా పలకరిస్తానో నాకు తెలుసు.
హ్మ్.
సింపుల్.
ఓకే. డన్. బ్రో నాకు ఇందాక నుంచి అడగాలని ఉంది.
అడగండి.
అదే మొ నిన్న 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 మీ ప్రెస్ మీట్ చూసినప్పటి నుంచి నేను అడగాలనుకుంటున్నా.
అరే మీరు ఇప్పటి నుంచి అడగలేకపోతున్నారండి శివ, ఎందుకు బె- వణుకుతున్నారా తొణుకుతున్నారా అని అనుకుంటున్నా. అడగాలి మీరు, come on bring it on.
అదే Bro ఇప్పుడే స్టార్ట్ చేసాం. అప్పుడే వణుకుడు దాకా ఎళ్ళిపోయారా?
అరే నాకు ఫస్ట్ బాల్ నుంచి యార్కర్లు బౌన్సర్లు ఇష్టపడతాను శివ, నేను సిక్స్ కొడతాను రెడీగా ఉంటాను. నేను నేను ఫస్ట్ డిఫెన్స్ ఆడతాను అనుకుంటారేమో.
అది ఎప్పుడు పడితే అప్పుడు కొట్టకూడదు. అలా కొడితే ఔట్ అయిపోతారు బ్రో.
ఏ అసలే అదే అది పిచ్ హిట్టర్ నేను, పిచ్చి పిచ్చిగా ఉంటుంది హిట్టింగ్.
సరే. యాహ్! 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 మీరు ఈ ఇంటర్వ్యూస్ అంటే లైక్ 'బిగ్ బాస్' ఎళ్ళక ముందు ఇంటర్వ్యూస్ ఇచ్చేటప్పుడు మీరు మిమ్మల్ని ఇది హుడీ ఇది తీసేసారు. అంటే ఫుల్ గుండున్నప్పుడు తీసేసారు. గాగుల్స్ పెట్టుకొని వచ్చేవాళ్ళు కాదు. అంత స్ ఇది మెయింటైన్ చేసేవారు. ఇప్పుడు గాగుల్స్ అవన్నీ ఎందుకు? కళ్ళు కలకలు ఏమైనా ఉన్నాయా?
మీకు ఇన్ఫెక్షన్ అంటుతుందేమో అని, లేకపోతే మీలో ఉన్న తేజస్ చూడలేనని చెప్పి.
కాదు. ఎందుకు బ్రో?
బాగుందా హ్యూమర్? హ్యూమర్ బాగుందా?
మామూలుగా ఎందుకు?
ఇప్పుడు చెప్తా, వాస్తవం చెప్తా.
హ్మ్.
నేను వచ్చినప్పటి నుంచి యాక్చువల్గా నాకు కొన్ని కండిషన్, ఫిజికల్ కండిషన్, డాక్టర్ దగ్గరికి వెళ్ళే టైం లేక మీడియాకి గౌరవించి రెస్పెక్ట్ ఇచ్చి ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ ఇస్తాను.
హ్మ్.
నిద్ర లేకపోయినా కళ్ళు బాగాలేదని చెప్పి పెట్టుకున్నాను.
హ్మ్.
ఫస్ట్ రీజన్ స్టైల్ ఫ్యాక్టర్తో లాగా కొట్టుకొచ్చేస్తున్నాను.
అది యాక్చువల్లీ నేను అన్న వర్డ్ కాదు కానీ, <clears throat> నేను అడిగిన మ పాయింట్ కాదు కానీ కిందకి వచ్చిన కామెంట్స్.
రెండు గాగుల్స్ అడిగారు కాబట్టి గాగుల్స్ చెప్పేశారు. అరే నేను కామెంట్స్ అడిగే కామెంట్స్ అడిగే చెప్పే ప్రతి బ్రదర్కి నేను చెప్పేస్తాను.
ఏ ఏమైందని? హ్మ్. హ్మ్.
ఓకే, ఫస్ట్ నెక్స్ట్ మీరు అడిగింది ఏంటి నాకు? స్పెట్సే చెప్పా కదా, ఆ, ఇది నేను చెప్తున్నా.
స్పెక్ట్స్ ఎందుకు? ఇ ఇదెందుకు? ఆ! ఇది ఇదెందుకు?
సి ఇది ఒక మేనరిజం లాగా మీరు చూస్తే అబ్జర్వ్ చేస్తే క్యారీ చేస్తూ ఉన్నారు కొన్ని రోజుల నుంచి.
హ్మ్.
ప్లస్ ఈ మధ్య కాలంలో గుండ్ అంకుల్ బాడీ షేమింగ్ కాదంట కదా.
హ్మ్. హ్మ్.
ఇక నేను బాడీ షేమింగ్ కాదంటే నేను చాలా మాటలు మాట్లాడగలను శివ, మీకు తెలుసో లేదో.
హ్మ్.
ఇదే హరీష్, హరిత హరీష్ కాకుండా హృదయ మానవ్ కాకుండా ఒక పది ఇరవై సంవత్సరాల కిందట అయితే ఎదుటి బాడీ షేమింగ్ చేసే లోపల నేను మొత్తం సోల్ షేమింగ్ చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
సోల్ అంటే తెలుసు కదా, అంతరాత్మ కూడా షేమ్ చేసేవాడు, పప్పి షేమ్ అయిపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దానివల్ల మనిషి you know ఒక మనిషి ఎలా ఎఫెక్ట్ అవుతాడు, పర్సనాలిటీ మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది, డెవలప్మెంట్ అవ్వకుండా మనిషి లైఫ్ ఎలా స్పాయిల్ అవుతారని నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి ఎవ్రీ లైఫ్ మ్యాటర్స్ అని తెలుసుకున్నాను కాబట్టి ఆ పరిణితి వచ్చింది కాబట్టి ఎవరిని అనట్లేదు.
Hmm. Hmm. Hmm.